ఏం వాలంటీర్లు తీసేస్తే ఏమి, సచివాలయం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇస్తారుగా పింఛను. సచివాలయం వాళ్ళు ఇంటికి వచ్చి ఇవ్వట్లేదా?
వచ్చి ఇట్లా.
అట కాదు, సచివాలయం వాళ్ళు ఇంటికి వచ్చి పింఛను ఇవ్వట్లేదా అంట. కాడికి పోయావు, పోతే ఈయనన్నారా? మరి ఎవరు ఇస్తారంట సచివాలయం కాడికి పోతే? ఇయ్యపోతే వాలంటీర్లు ఇస్తారని చెప్పారా? వాలంటీర్లు ఈయనన్నారంటగా, వాలంటీర్లు లేరుగా, తీసేశారుగా. మరి నువ్వు వాళ్ళకి అడగకపోయావా గట్టిగా, నా పరిస్థితి బాగాలేదు, మరి మీరు ఇవ్వకపోతే ఎట్ట తిప్పుకుంటే ఎట్టా అని? మీ పిల్లల్ని తీసుకుపోయి మాట్లాడేయాల్సిందిగా.